కర్రీస్లో వేసిన క్యారెట్ని మీ పిల్లలు తినట్లేదా? పిల్లలకి స్క్రీన్ టైం అనేది ఎక్కువ ఇస్తున్నారా? Don't worry, I have a solution. Carrot తినని పిల్లల కోసం ఈ విధంగా మనం స్వీట్ రూపంలో క్యారెట్ హల్వాని చేసి పెట్టామంటే పిల్లలకి క్యారెట్ పైన ఒక గుడ్ ఇంప్రెషన్ అనేది వస్తుందండి. ఎమ్మిగా ఉండే ఈ క్యారెట్ హల్వాని చాలా సింపుల్గా ఈజీ వేలో చేసేసేయచ్చండి. మా ఇంట్లో ఎవరి పుట్టినరోజైనా సరే క్యారెట్ హల్వాతోనే స్టార్ట్ అవుతుంది. లేట్ చేయకుండా సూపర్ టేస్టీగా ఉండే ఈ క్యారెట్ హల్వాని ఎలా చేయాలో చూసేద్దామా? దానికంటే ముందు మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ టు my channel అండి, సన్నీ అండ్ మోక్షి వ్లాగ్స్. ఇదిగా అయితే ఫ్రెష్గా ఉండే ఒక అర కిలో క్యారెట్ని అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసి పీల్ ఆఫ్ అయితే చేసుకునేసి ఈ విధంగా తురుముకోవాలండి. మరి పెద్దదిగా కాకుండా చిన్నదిగా కాకుండా మీడియంగా తురుముకునేసి పక్కన పెట్టుకుందాం. అయితే ఇక్కడ హాఫ్ కిలోకి సరిపడా మెజర్మెంట్స్ చెప్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక కుక్కర్ అయితే తీసుకునేద్దాము. ఇలా కుక్కర్ వేడెక్కిన తర్వాత ఒక మూడు స్పూన్ల నెయ్యిని అయితే వేసుకునేసి నెయ్యి కరిగిన తర్వాత ఒక మూడు స్పూన్ల జీడిపప్పును కూడా వేసేసి చక్కగా దోరగా వేయించేసుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత వన్ స్పూన్ ఎండు ద్రాక్షని కూడా వేసేసి వేయించేసుకోవాలండి. ఎప్పుడు కూడా ఎండు ద్రాక్ష అనేది నెయ్యిలో వేసిన వెంటనే ఇలా ఉబ్బుకుంటుందండి. ఇలా ఉబ్బుకునిందంటే ద్రాక్ష అనేది చక్కగా వేగినట్టు. ఇలా వేగిన జీడిపప్పు ద్రాక్షని రెండింటినీ కూడా వేరే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేస్తామండి. ఇప్పుడైతే అదే నెయ్యిలో ముందుగా తురిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసేసి చక్కగా నెయ్యిలో వేయించేసుకోవాలండి. ఇలా ఒక పది పదిహేను నిమిషాలు అనేది నెయ్యిలో ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొనేసి క్యారెట్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఓపికగా క్యారెట్ని అయితే మనం నెయ్యిలో వేయించుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ డార్క్ ఆరెంజ్ కలర్లో ఉంది కదండి, నెయ్యిలో వేయించుకున్న తర్వాత లైట్ ఆరెంజ్ కలర్లోకి అయితే వస్తుంది. అంతసేపటి వరకు కూడా చక్కగా వేయించేసుకోండి. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కదుపుకుంటూ క్యారెట్ని అయితే దగ్గరుండే మనం వేయించేసుకోవాలండి. కొంచెం కూడా అడుగంటకూడదు. అడుగంటడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుండదండి. ఈ స్టేజ్లో ఒక నాలుగు ఏలక్కాయల్ని లేదా మూడు ఏలక్కాయల్ని దంచి వేసేసుకోండి. లేదా మీ దగ్గర ఏలక్కాయల పొడి ఉన్నా కూడా ఒక అర స్పూన్ అనేది వేసుకునేసేయండి. నాకెందుకు అప్పటికప్పుడు దంచి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా నచ్చుతుంది. ఏలక్కాయల పొడిని స్టోర్ చేసి యూజ్ చేస్తూ ఉంటారు కొంతమంది. అలా స్టోర్ చేసుకోవటం వల్ల ఫ్లేవర్ తగ్గుతుంది అనేసి నా పర్సనల్ ఒపీనియన్ అండి. మీరేమంటారు? మీరు ఎలా యూజ్ చేస్తారు? కమెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఇప్పుడైతే చక్కగా వేగిపోయింది క్యారెట్ అయితే చూస్తున్నారు కదా, లైట్ ఆరెంజ్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ముందుగా కాచి చల్లార్చుకున్న అర లీటర్ పాలను అయితే పోసుకుంటున్నానండి. మీగడతో సహా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీగడ అనేది మీకు నచ్చకపోతే మీగడని ఫిల్టర్ చేసుకునేసేయండి. ఇలా పాలను పోసిన తర్వాత క్యారెట్ని రెండింటిని మిక్స్ చేసుకుంటూ కొంచెంసేపు కదుపుకునేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అనేది రానివ్వండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మూత అయితే తీసేసి చూడండి, క్యారెట్ అయితే చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకునేసి కొంచెంసేపు ఉడికిన తర్వాత ఇలా చక్కెరని అయితే వేసుకోవాలండి. హాఫ్ కిలో క్యారెట్కి హాఫ్ కిలో చక్కెర అనేది ఈక్వల్ క్వాంటిటీ సరిపోతుంది. మీరు తక్కువగా తినే వాళ్ళైతే వంద గ్రాముల చక్కెర అనేది తగ్గించి వేసుకునేసేయండి. ఇలా చక్కెర వేసిన తర్వాత హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో మార్చుకుంటూ మధ్యలో కదుపుకుంటూ చక్కెర పాకం వచ్చేంత వరకు కూడా మనం క్యారెట్ని ఉడికించుకోవాలండి. లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తుండగానే చక్కెర అయితే చక్కగా కరిగిపోయి దగ్గర పడిందండి క్యారెట్ హల్వా అయితే. ఇలా దగ్గర పడిన వెంటనే కూడా ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్షని కూడా వేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. మరీ డ్రై అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోకూడదు. ఎక్కువగా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవటం వల్ల చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. అందుకే కొంచెం లిక్విడ్గా ఉండేటప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే ప్రిపేర్ అయిపోయింది. కొంతమందికి వేడివేడిగా తినటం ఇష్టం అండి, కొంతమందికి జిల్లుగా తినటం ఇష్టం. నాకైతే ఈ క్యారెట్ హల్వాని వేడివేడిగా తినటం అంటే చాలా ఇష్టం. పిల్లలకి ఇచ్చేటప్పుడు క్యారెట్ హల్వా చల్లారిన తర్వాత కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళకి సర్వ్ చేయటం వల్ల ఎంతో ఇష్టంగా తింటారండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి అంత నోరు ఊరిపోయేటప్పుడు ఒకసారి ట్రై చేయొచ్చు కదా. చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో క్యారెట్ని ఇష్టపడని వాళ్ళకైతే ఈ వీడియోని ట్యాగ్ చేసేసేయండి.